లేట్ అయిపోయింది సార్.
ఈరోజు మనకి సాముదాయక తార ప్రత్యేక తారల్లో మనం మాట్లాడుకునేది కాన్సెప్ట్ ఇది. ఇది వాస్తవం చెప్పాలంటే ఇది చాలా ఇంపార్టెంట్ తార పరిశీలించేటప్పుడు. ఈ సాముదాయక తార ఏంటంటే మనకి పద్దెనిమిదో తార అవుతుంది యాక్చువల్గా. ఈ పద్దెనిమిదో తార క్యాలిక్యులేషన్ చూసినప్పుడు మళ్ళీ మనం ఏంటంటే ఇక్కడ ఇరవై ఎనిమిది నక్షత్రాల పథకాన్ని తీసుకోవాలి మళ్ళీ. అంటే మొత్తం ఇరవై ఎనిమిది నక్షత్రాల పథకంలో చంద్రాత కానీ అలాగే లగ్న నక్షత్రం, ఇంకా మీకు ఆల్రెడీ తెలిసింది కాబట్టి నేను మహాదశ కూడా చూస్తుంటాను కాబట్టి మహాదశ నుంచి ఈ పద్దెనిమిదవ నక్షత్రం మీద ఏంటంటే మనం ఎక్కువగా దృష్టిని పెట్టాలి. ఈ పద్దెనిమిదవ నక్షత్రమే మనకేంటంటే మనం ఎన్ని రకాల కర్మలు చేసామో ఈ అన్ని రకాల కర్మల యొక్క ఫలితాన్ని ఏంటంటే ఈ సాముదాయక తార నుంచి మనం జీవితంలో పొందడం జరిగింది. ఇప్పుడు మనం లైఫ్లో మనం చూసాం, పొద్దున్న లేచిన కాడి నుంచి నిద్ర లేచిన కాడి నుంచి చాలా రకాల పనులు చేస్తుంటాం. అలాగే మనం గత జన్మలో కూడా కొన్ని కర్మలు చేసి ఉండొచ్చు. ఏదైనా సరే మనకి పద్దెనిమిదో తార బాగుందనుకోండి, మనకి రిజల్ట్స్ అనేవి చాలా గుడ్ రిజల్ట్స్ ఉంటాయి లైఫ్లో. అంటే మనం ఏదైతే చేసుకున్నామో మనం చేసుకున్న ప్రతి కర్మ ఫలితం కూడా దాని నుంచి మనం పొందే అవకాశం ఉంటుంది పద్దెనిమిదో తార నుంచి. ఇప్పుడు ఒక పర్సన్ మనం చూసామనుకోండి, గత జన్మలో అతను ఏదన్నా నెగిటివ్ పనులు చేసాడు అనుకుందాం. నెగిటివ్ పనులు అంటే ఏంటి, ఇక్కడ అశుభ గ్రహాలను తీసుకుంటాం మనం. ఎప్పుడైనా సరే అశుభ గ్రహాలు అనేవి ప్రతి మనిషిలో ఏంటంటే ప్రతికూల ఆలోచనలు ప్రతికూల కర్మలకి కారణం అవుతూ ఉంటాయి. ఒక మనిషి కోపడతం దగ్గర నుంచి, చిరాగ్గా పడటం దగ్గర నుంచి, లోపగుణాల దగ్గర నుంచి ఎన్ని ఏంటంటే ఈ పర్టికులర్ వాళ్ళ లగ్నత కానీ అండ్ కాలచక్రంలో కానీ అశుభ గ్రహాల యొక్క ఫలితాలు అనమాట ఇవి. అవి ఏంటంటే మనం ఎందుకు వస్తుంది మనకు అలాంటి నెగిటివ్ ఫలితాలు అంటే మనం నెగిటివ్గా ఆ టైంలో ఫీ ఫీల్ అవుతాం, సైకలాజికల్గా ఫీల్ అవ్వచ్చు మనం నెగిటివ్గా. కొంతమందిని సైకలాజికల్గా నెగిటివ్గా జడ్జి చేయొచ్చు, లేదా ఇంకేదన్నా నెగిటివ్గా ఆలోచించడం ఆలోచించడం వల్ల మనం చేసే పనుల వల్ల ఇతరులు బాధపడవచ్చు, సంథింగ్ ఏదో ఒకటి. ఎందుకంటే ఇక్కడ మనం చేసే ప్రతి కర్మ క్యాలిక్యులేట్ అవుతూ ఉంటుంది.
ఈ కర్మలన్నీ క్యాలిక్యులేట్ అయినప్పుడు ఏం చేస్తుందంటే, గత జన్మలో ఎక్కువ కర్మలు చేసామనుకోండి, నెగిటివ్ కర్మలు, అప్పుడు ఈ జన్మలో మనకేంటంటే ఆ సాముదాయక తార మీద ఏ గ్రహం అయితే స్థితి పొందిందో ఆ స్థితి పొందిన గ్రహం దశలు కానీ అంతర్దశలు వచ్చినప్పుడల్లా మన జీవితంలో నెగిటివ్ జరుగుతూ ఉంటుంది, మన లైఫ్లో బ్యాడ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తుంది, ఇచ్చి తీరుతుంది అది. ఇది సాముదాయక తార మనకి ఫలితాన్ని ఇచ్చేది అది. లేదు గోచారంలో కూడా ఈ సాముదాయక తార మీద ఎప్పుడన్నా నెగిటివ్ గ్రహాలు సంచారం చేస్తున్నాయి అనుకోండి, అప్పుడు కూడా మన లైఫ్లో ఏంటంటే బ్యాడ్ రిజల్ట్స్ పొందుతాం. అంటే చాలా రకాల నష్టాలు రావటం, ఆర్థిక నష్టాలు రావటం, ఏదో అనారోగ్య సమస్యల వల్ల కూడా ఆర్థిక నష్టాలు రావటం కానీ, వ్యాపారాల్లో ఆర్థిక నష్టాలు రావటం, ఏదో రకంగా మనం నష్టాలని కష్టాలను అయితే అనుభవించే ఫలితాన్ని ఇచ్చేది సాముదాయక తార. అట్ the same time ఏంటంటే మనకి పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఇదే ఇస్తుంది. మనం చాలా మంచి పనులు చేసాం, దాన ధర్మాలు చేసాం, మంచి మంచి కర్మలు చేసాం మనం, అర్థమైందా? మన సలహాల వల్ల ఇతరులు అభివృద్ధి చెందారు, లేదు మనం ఇచ్చిన మాటల వల్ల వేరే వాళ్ళకి ఏదన్నా మంచి జరగవచ్చు, ఇలాంటి ప్రతిదీ. ఇప్పుడు ఏంటంటే అక్కడ శుభగ్రహాల సంచారం జరుగుతుంది. శుభగ్రహాల సంచారం జరిగినప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ పీరియడ్లో మనం ఏంటంటే మన లైఫ్లో కూడా చాలా గుడ్ రిజల్ట్స్ని ఇస్తూ ఉంటుంది అది. ఇది సాముదాయక తార. అంటే మనం ఏదైతే సంపాదిస్తామో ఆ వారసత్వం ఏదైతే ఉంటుందో ఆ వారసత్వాన్ని మనమే అనుభవిస్తాం. ఒక రకం చెప్పాలంటే వారసత్వ సంపద అంటాం ఇది మనం. అంటే వారసత్వం అంటే ఇక్కడ మనకి మనమే దాచుకున్నాం దాన్ని, అర్థమైనా? మనమే దాచుకొని మనమే వేస్తాం. రెండోది ఏంటంటే ఈ ఫలితం ఎవరికి వెళ్ళే అవకాశం కూడా కూడా మనకు తెలుస్తుంది. ఇంకోటి అంటే మనం సంపాదించింది మొత్తం ఫలితాల రూపంలో ఎవరు కూడా అనుభవిస్తారు, ఎవరు అనుభవించే అవకాశం ఉందని కూడా ఉంటుంది ఇక్కడ. అంటే మనం ఒక కర్మ చేస్తాము, ఒక కర్మ చేసినప్పుడు మనం బతికినన్నాళ్ళు కొంత అనుభవిస్తాము, తర్వాత దీన్ని అనుభవించేది ఎవరు, మన వారసులు ఎవరు అనుభవిస్తారు అని చెప్పి చూడవచ్చు. ఇప్పుడు మన సంతానం ఉండొచ్చు, అర్థమైనా? ఆ సాముదాయక తార మీద మన సంతానం సంబంధించిన గ్రహాలు స్థితి పొందినాయి అనుకోండి, అది ప్రథమ సంతానమా, ద్వితీయ సంతానమా, తృతీయ సంతానమా, లేదా మన మనవ సంతానమా, వాళ్ళు కూడా ఏంటంటే మన కర్మల ఫలితాన్ని వాళ్ళు వారసత్వంగా అనుభవిస్తుంటారు. నువ్వు మంచి కర్మలు చేసావు, వాళ్ళ జీవితంలో వారసత్వం నుంచి వచ్చే మంచి ఫలితాలు అనుభవించే అవకాశం ఉందని చెప్పి మీ జాతకంలో సాముదాయక తారలో స్థితి పొందిన గ్రహాలే చెప్తాయి. మీరు ఈ కర్మలు చేస్తున్నారు, ఈ కర్మ యొక్క మంచి ఫలితం మీ మానవ సంతానం అనుభవించవచ్చు, దానికి సంబంధించిన గ్రహాలు కూర్చుంటాం. అంటే మనం చేసే వారసులు అనమాట. వాస్తవంగా ఏం చెప్పాలంటే మన క్రౌన్ ప్రిన్స్ ఎవరు, మన యువరాజు ఎవరు అని చెప్పేసి మనకి తెలియజేస్తుంది. అంటే మన కిరీటానికి వారసుడు ఎవరు అని కూడా ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి మనం కనిపెట్టచ్చు.
ఇప్పుడు జనరల్గా తీసుకున్నాం అనుకోండి, మనం అనుభవించేది తీసుకుంటాం. మనం అనుభవించేది ఎలాగుంటుంది? మహాదశ నాదుడి నుంచి పద్దెనిమిదో తార ఈ జన్మలో మనం అనుభవించేది మనకు తెలుస్తుంది. లేదా గత జన్మ నుంచి మనం తెచ్చుకున్న కర్మలో మన లగ్నాత్తు మన చంద్రాత్తు పద్దెనిమిదో తార మీద స్థితి పొందిన గ్రహాలు డిసైడ్ చేస్తాయి, మంచి అయినా చెడైనా. రెండోది, మన తదనంతరం కూడా ఈ కర్మ ఫలాల్ని ఎవరు అనుభవిస్తారు అనేది కూడా ఈ లగ్నాత్తు చంద్రాత్తు కూర్చున్న పద్దెనిమిదో తార మీద స్థితి పొందిన గ్రహం కూడా తెలుస్తుంది. ఈ పలానా వ్యక్తి ఇతని కర్మల్ని అనుభవిస్తాడు నెక్స్ట్ జనరేషన్లో అని. కొడుకు అనుభవించవచ్చు ఒక్కసారి, కూతుర్లు అనుభవించవచ్చు. బుధుడు పడ్డాడు, బుధుడు అంటే స్త్రీ సంతానం, అంటే వాళ్ళ కూతుర్లు పెద్ద మనిషి అవ్వకముందే ఆ కర్మ ఫలితాలను అనుభవించే అవకాశం ఉంటుంది. శుక్రుడు ఉన్నాడు, ఈ కర్మ ఫలితం జీవిత భాగస్వామి కొంత అనుభవిస్తుంది. రెండు, వాళ్ళ స్త్రీ సంతానం కొద్దిగా పెద్ద అయిన తర్వాత వాళ్ళు అనుభవిస్తారు అని. అంటే ప్లస్ are minus, అంటే ఇతర గ్రహాల కంజంక్షన్స్ దృష్టిలు కూడా ఇక్కడ మనం తీసుకుంటాం. ఇది కేంద్ర కోణాల దృష్టిలో మనం క్యాలిక్యులేట్ చేసుకొని చెప్పాల్సి వస్తుంది. లేదనుకోండి, మీకు ఏదన్నా క్లయింట్ వచ్చాడు, క్లయింట్ వచ్చినప్పుడు నేను ఇలా ఫలానా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నానండి, పార్ట్నర్షిప్ చేద్దాం అనుకుంటున్నానని చెప్పి మీకు ఒక అడిగాడు సజెషన్, చేయొచ్చా అని. పార్ట్నర్షిప్ చేద్దాం అనుకుంటున్నాడు, చేయొచ్చా అని అడుగుతున్నప్పుడు మనం ఏంటంటే నేటల్ చార్ట్లో ఫస్ట్ మనం లగ్నాత్ పద్దెనిమిదో తార స్థితి ఏంటి అని చెక్ చేయాలి. అశుభగ్రహంతో కనెక్ట్ అయి ఉందా, లేదు ఒక శుభగ్రహంతో కనెక్ట్ అయి ఉందా. అలా లగ్నాత్ చంద్రత్ చెక్ చేసుకున్నప్పుడు ఇతనికి పార్ట్నర్షిప్ ఎంతవరకు కలిసి వస్తుందని చెప్పి మనకు ఒక ఒపీనియన్ వస్తుంది. అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ వల్ల ఇతను లాభాన్ని పొందుతాడా, నష్టాన్ని పొందే అవకాశం ఉందని. అశుభ గ్రహాలు ఎప్పుడైతే పద్దెనిమిదో తార మీద ఉన్నాయి అనుకోండి, వీళ్ళకేంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంటుందని మీరు ప్రెడిక్ట్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ రూల్ వన్, అర్థమైందా? ఎందుకంటే అశుభ గ్రహాలు ఎప్పుడు మనకి సమస్యలు నష్టాలను ఇస్తాయి అని. అంటే ఒక మనిషి జీవితంలో సక్సెస్ అనేది అండ్ ఫెయిల్యూర్ అనేది మనం డిసైడ్ చేసి చెప్పేది ఏదన్నా ఉందంటే కనుక ఈ పద్దెనిమిదవ తార మీద కూర్చున్న గ్రహాన్ని బట్టి చెప్పాలి. రెండోది, మనం ఏదన్నా సెక్టార్కి సంబంధించిన పని చేస్తున్నాం అనుకోండి, నేను ఇలా పలానా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నానండి, ఈ బిజినెస్ నాకు కలిసి వస్తుందా, ఇది ఒక ప్రశ్న వస్తుంది మనకి. ఒకటి పార్ట్నర్షిప్ ఒకటి, రెండు పలానా వ్యాపారం కలిసి వస్తుందా. ఎందుకంటే పలానా వ్యాపారం కలిసి వస్తుందా లేదా అనుకున్నప్పుడు ఆ గ్రహం యొక్క ఆ వ్యాపారానికి సంబంధించిన సెక్టార్ ఏదైతే ఉందో అది ఏ గ్రహానికి అధీనంలో ఉంటుందో ఆ గ్రహం ఈ పద్దెనిమిదవ తార మీద శుభదృష్టి పడింది అనుకోండి, లగ్నాత్ చంద్రాత్, అర్థం లేదు. ఒక మహాదశ నడుస్తున్నప్పుడు ఆ మహాదశలో నుంచి కూడా పద్దెనిమిదో తారను చూసి వీళ్ళు చెప్పే వ్యాపారం ఏదైతే ఉందో ఆ వ్యాపారం ఏ గ్రహానికి సంబంధించి కంట్రోల్లో ఉందని మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఆ గ్రహం యొక్క శుభదృష్టి పడాలి. అంటే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ఆ గ్రహం ఏంటంటే ఒక మంచి వన్ ట్వంటీ డిగ్రీస్లో కానీ టూ ఫార్టీ డిగ్రీస్లో కానీ సిక్స్టీ డిగ్రీస్ యాక్సిస్లో ఉంది ఆ గ్రహం, ఇది ఈ తార నుంచి. అప్పుడు ఏంటంటే మనం ఈ సెక్టార్ పని వల్ల నీకు ఈ పీరియడ్లో శుభ ఫలితాలు వస్తాయి, లాభాలు వస్తాయని చెప్పవచ్చు. లేదు ఈ పద్దెనిమిదవ తార నుంచి ఈ పద్దెనిమిదవ తారని అపోజిషన్ చేస్తా మనకి తొంభై డిగ్రీలు కానీ నూట ఎనభై డిగ్రీలు కానీ లేకపోతే వన్ ఫిఫ్టీ డిగ్రీస్ అలా మినిమం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ క్యాలిక్యులేషన్లో ఈ తార నుంచి కూర్చుంది. ఇది అతను మనకి చెప్పిన వ్యాపారం ఏదైతే ఉందో ఫలానా పని చేద్దాం అనుకుంటున్నాడు, అప్పుడు ఆ వ్యాపారం వల్ల ఏదైనా లాభం కంటే కూడా నష్టం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పచ్చు. ఎందుకంటే జాతక చక్రంలోనే పద్దెనిమిదో తారను అపోజిషన్ చేస్తుంది కదా ఆ గ్రహం. లేదు పలానా వ్యాపారంలో నాకు నష్టం వచ్చిందండి, ఇంతకుముందు లాభం వచ్చింది ఇప్పుడు నష్టం వచ్చిందండి అంటాడు. ఆ పలానా వ్యాపారం ఏ గ్రహం ఉందో ఆ గ్రహం గోచారంలో తిరుగుతున్నప్పుడు ఈ పద్దెనిమిదో తారని కేంద్ర స్థితిలో కొట్టింది అనుకోండి దృష్టి, ఆ పర్టికులర్ పీరియడ్లో నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. లేదు కోణ స్థితిలో ఉన్నప్పుడు పర్టికులర్ పీరియడ్లో కొద్దిగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది ఆ ఫీల్డ్లో. ఆ ఫీల్డ్లో అసలు లాభం వస్తుందా లేదంటే మళ్ళీ మన నేటల్ చార్ట్లో కన్ఫర్మేషన్ అనేది లగ్న నక్షత్రం నుంచి పద్దెనిమిదో తారీఖు మినిమం పడాలి. ఎందుకంటే ఇక్కడ ప్రతి కర్మ యొక్క ఫలితం చూసేది మనం పద్దెనిమిదో తారీఖుని చూస్తాం, సాముదాయక తార. ఈ తారలోనే మనకి సమాజంలో రిలేషన్స్ వల్ల పొందే ఫలితాలు, పార్ట్నర్షిప్ వల్ల పొందే ఫలితాలు ఇవన్నీ ఉంటాయి. లేదు ఒక జీవిత భాగస్వామి తీసుకుందాం అనుకోండి, పార్ట్నర్షిప్ లాభాలు వచ్చేటప్పుడు జీవిత భాగస్వామి నుంచి కూడా లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామి అంటే మనకి సప్తమాధిపతి, అర్థమండి. అంటే ఈ సప్తమాధిపతి నుంచి కూడా మనకి ఎంత లాభం ఉంటుంది. ఈ పద్దెనిమిదో తారని తన సెవెంత్ హౌస్ లార్డు ఎవరైతే ఉండారో, శుక్రుడు ఎవరైతే ఉండారో ఆ తార మీద శుభదృష్టి ఇచ్చారు అంటే అక్కడ గ్రహం ఉన్నా ఉండకపోయినా ఆ తార కూర్చున్న డిగ్రీలు, ఎందుకంటే మధ్యమం చేస్తుంటాం కాబట్టి మనం ఎప్పుడన్నా ఒక నక్షత్ర డిగ్రీల్ని ఈ గ్రహం నుంచి ఆ నక్షత్రానికి ఆ మంచి శుభ యాక్సెస్ పడింది అనుకోండి, అప్పుడు వీళ్ళకేంటంటే పార్ట్నర్షిప్ తన జీవిత భాగస్వామి తనకి ప్రాఫిటబుల్ క్యాండిడేట్ అవుతాడు. భర్త ఉన్నాడు, భర్త మంచి ఉద్యోగం చేస్తాడు, వ్యాపారం చేస్తాడు, సంపాదిస్తుంటాడు, భార్యను బయటికి వెళ్ళనీయకుండా అడుగు పెట్టనీయకుండా అన్ని భోగాలు ఇస్తుంటాడు. లేదు భార్య వచ్చింది, మంచి కట్న కానుకలు చేస్తుంటుంది, తను ఆఫ్టర్ జాబ్ చేస్తుంటుంది, భర్తకి అన్ని రకాల సహాయ సహకారాలు, అంటే ప్రాఫిట్ క్యాండిడేట్ అవుతుంది అన్ని రకాలుగా.
లేదు బుధుడు చూస్తున్నాడు శుభదృష్టితో. బుధుడు అంటే అంటే మనకి మాతులా న్యాయం ఉంటుంది. అంటే అత్తగారింటి కాడి నుంచి మంచి లాభాలు రావటం కానీ, మా అత్తమామలు మా వీళ్ళకి మంచి చెడు చూడటం కానీ, బావమరుదులు మంచి చెడులు చూడటం కానీ, ఇలాంటి ప్రాఫిట్స్ లాభాలు కూడా వీళ్ళ జాతకంలో వస్తాయి. అంటే ఇది గత జన్మలో చేసుకుని ఈ జన్మలో వీళ్ళు అనుభవిస్తున్నారు కర్మలను బట్టి, అంటే చార్ట్ కూర్చున్న దాన్ని బట్టి. లేదు అపోజిషన్ చేస్తుంది ఒక గ్రహం, ఒక ఆరో భావాధిపతి అపోజిషన్ చేయొచ్చు, లేదా బుధుడు అపోజిషన్ చేయొచ్చు. అప్పుడు ఏం చేస్తుంది, అపోజిషన్ చేస్తున్నప్పుడు ఈ మాతల న్యాయం వల్ల వీళ్ళకి నష్టాలు వస్తుంది. మామగారు నమ్మితే నష్టపోవచ్చు, బాబా మరుదులు నమ్మితే నష్టపోవచ్చు, లేకపోతే లెవెన్త్ లార్డ్ అపోజిషన్ చేస్తున్నాడు, వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళని మోసం చేయొచ్చు, వీళ్ళకి లాభాలు లేకుండా నష్టాలకి కారణం అవ్వచ్చు. లేదా శని అపోజిషన్ చేస్తున్నాడు, వీళ్ళ కింద పనిచేసే శ్రామికులు సరిగ్గా పనిచేయకుండా వీళ్ళని మోసం చేసి నష్టాలకు తీసుకెళ్ళొచ్చు. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతాయి అంటే వీళ్ళు గత జన్మలో చేసిన కర్మలు. ఈ కర్మలను మనం ఏంటంటే ఈ తార నుంచి మనం కనిపెట్టవచ్చు ఒక జాతకంలో వీళ్ళకి నష్టాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ సెక్టార్ని కలిగితే వీళ్ళు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి, ఏ సెక్టార్లో అంటే రేపు పొద్దున ఈ తార మీద నడుస్తున్నప్పుడు అపోజిషన్ చేస్తున్న తార ఏం చేస్తుంది, రేపు పొద్దున గోచారంలో వచ్చి ఈ తార మీద సంచారం చేస్తుంది. ఒక కుజుడు అపోజిషన్ చేస్తున్నాడు నేటల్ చార్ట్లో, తను తన దృష్టి తొంభై డిగ్రీలతో కానీ నూట ఎనభై కానీ యాక్సెస్ పడింది నూట యాభై డిగ్రీలతో కుజుడి నుంచి. ఇప్పుడు నష్టం అయితే వచ్చే అవకాశం ఉంటుంది కుజుడి సెక్టార్ వల్ల. కుజుడు అంటే దేహకారకుడు కూడా అవుతాడు, దేహానికి కూడా నష్టం వచ్చి ఏదో ఒక అనారోగ్యం వచ్చి కూడా ఇతనికి నష్టం అయితే జరుగుతుంది ఏదో రకంగా. అంటే నెగిటివ్ ఫలితాన్ని అనుభవించాలి. ఈ నెగిటివ్ ఫలితాన్ని ఎప్పుడు అనుభవిస్తాడు అంటే ఈ కుజుడు సంచారం చేస్తున్నప్పుడు ఈ పద్దెనిమిదో తార మీద ఎప్పుడైతే స్థితి పొందుతాడో అప్పుడు ఈ కుజుడికి సంబంధించిన కారకత్వాల్లో ఇతనికి నష్టం వచ్చే అవకాశం ఉంది అని చెప్పొచ్చు. ల్యాండ్ లిటిగేషన్స్ రావచ్చు అతనికి, ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల నష్టం రావచ్చు, లాక్ అయిపోవచ్చు. అర్థమా? కుజుడు ల్యాండ్ కారకుడు కాబట్టి. ఇంకా కుజుడు అంటే ఇక్కడ మనకి సోదర వర్గం వస్తుంది, సోదర వర్గం ద్వారా మనకు నష్టం రావచ్చు, లిటిగేషన్స్ రావచ్చు. స్త్రీ జాతకంలో అంటే భర్త అవుతాడు, తమ్ముడు అవుతాడు, మరుదులు కూడా అవుతారు వాస్తవంగా చెప్తే రాహు యాక్సెస్ పడితే. అంటే కుజుడు కారకత్వాలు ఏదైతే ఉందో దానివల్ల ఏంటంటే ఈ కుజుడు పద్దెనిమిదో తార మీద కూర్చున్నప్పుడు వీళ్ళకి దేహాంతర దశలో ప్రత్యంతర దశలో నడుస్తున్నప్పుడు వీళ్ళ జీవితంలో నష్టాన్ని అనుభవించే అవకాశం ఉంటుందని చెప్పాలి. అట్ the same time వీళ్ళు కూడా చాలా నెగిటివ్గా బిహేవ్ చేస్తారు, ప్రతికూలంగా ఆలోచిస్తుంటారు, సమస్యల్ని ఆహ్వానం పలుకుతారు కూడా వాస్తవం చెప్పాలి. ఇలా ప్రతి గ్రహాన్ని కూడా మనం ఏం చేస్తామంటే ఈ పద్దెనిమిదో తారకి లింకప్ చేసుకొని క్రాస్ చెక్ చేయాలి. క్రాస్ చెక్ చేస్తున్నప్పుడు ఒక గ్రహం శుభ దృష్టిలు పడ్డాయి పద్దెనిమిదో తారకి, లగ్న నక్షత్రం నుంచి చంద్ర నక్షత్రం నుంచి. రేపు పొద్దున గోచారంలో ఈ గ్రహం ఆ తార మీద సంచారం చేస్తున్నప్పుడు అంటే వీళ్ళు ఫలితాలు పొందుతారు. ఎందుకంటే శుభదృష్టి ఇస్తుంది.
శుభదృష్టి ఎప్పుడైతే ఇస్తుందో వీళ్ళ ఆలోచనలు సానుకూలంగా వెళ్తాయి, సానుకూల కర్మలు చేస్తారు. ఈ కర్మల ఫలితాన్ని ఏంటంటే ఈ గ్రహం, ఆ గోచార గ్రహం ఏదైతే ఉంటుందో సంచారం చేస్తే అది పద్దెనిమిదో తార మీద రన్ అవ్వాలి. రన్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ఫలితాలను తీసుకుంటూ ఉంటారు. అర్థమా? ఇప్పుడు లాభాధిపతికి మంచి యాక్సెస్ ఇచ్చాడు, శుభగ్రహం అయి ఇచ్చాడు, శుభ యాక్సెస్ ఇచ్చాడు, రేపొద్దున అతను సంచారం చేస్తున్నప్పుడు బాగుంటుంది. అలాగే మహాదశకి కూడా మనం క్రాస్ చెక్ చేయాలి. ఏ మహాదశనాథుడి నుంచి పద్దెనిమిదో తార మీద ఏమైనా అశుభ గ్రహాలు స్థితి పొందినాయా, లగ్నాత్ ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులు ఎవరైనా స్థితి పొందారా మహాదశనాథుడి నుంచి పద్దెనిమిదో తార మీద? కాబట్టి ఈ మహాదశ పీరియడ్లో వీళ్ళు నష్టాలు పోయే అవకాశం ఉంటుంది ఆ పర్టికులర్ గ్రహం వల్ల. ఆ గ్రహ శాంతి చేయించుకోవాలి ఎప్పుడైనా సరే. అశుభ గ్రహాలు ఈ పద్దెనిమిదో తార మీద సంచారం చేస్తున్నప్పుడు శాంతి ఖచ్చితంగా చేయించాలి. అలాగే ఆ గ్రహ మంత్ర బీజాక్షరాలు చదివిస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రతి కర్మకి ఫలితం అక్కడి నుంచి వస్తుంది మనకి. మంచి ఫలితమైనా అక్కడి నుంచే వస్తుంది, మన జీవితంలో వచ్చే చెడు ఫలితమైనా అక్కడి నుంచే వస్తుంది. మంచి ఫలితం రావడానికి కారణం ఏంటంటే మనం ఆల్రెడీ ఆయా విషయాల్లో సానుకూలంగా దృక్పథంలో ఉన్నాము, మంచి పనులు చేస్తున్నాము, మంచి దాన ధర్మాలు చేస్తున్నాము, నలుగురికి ఉపయోగపడుతున్నాము, ఎవరికి నష్టం కలిగట్లేదు. కాబట్టి రేపొద్దున అది గోచర సంచారం చేస్తున్నప్పుడల్లా మనకేంటంటే మంచి ఫలితాలు వస్తాయి. లేదు మనం ప్రతికూలంగా ఆలోచిస్తున్నాము, ప్రతికూల ఫలితాలు ఉన్నాం. నేను అప్పుడు ఒకటి కర్మ గురించి, ఒకటి బిజినెస్ గురించి ఒక నెగిటివ్గా మాట్లాడాను నలుగురిలో. అతని బిజినెస్ ఇద్దాం అనుకున్న వాళ్ళు నా మాటల మీద కొద్దిగా నమ్మకం కలిగి అతని బిజినెస్ ఆపేశాడు. అంటే ఏంటి, ఇక్కడ నా వాక్ వల్ల ఒకటికి చెందాల్సిన కర్మని నేను చెడగొట్టాను. ఒకడు ఒక సంకల్పాన్ని పెట్టినాడు, ఒక కర్మ చేద్దాం అనుకుంటున్నాడు, నేను ఒక మాట మాట్లాడాను, దానివల్ల అతనికి నష్టం వచ్చిన అవకాశం ఉంది నాకు నెగిటివ్ వల్ల. రేపొద్దున అతని కర్మకి నేను విఘాతం కలిగించాను కాబట్టి దీ కర్మ ఫలాన్ని నేనేం చేస్తానంటే నా గోచారంలో ఒక గ్రహం వచ్చేసరికి ఈ నా ఈ సాముదాయక ధర్మ సంచారం చేసినప్పుడు నేను నష్టపోతాను. అదేవిధంగా ఎందుకంటే కర్మ రిటర్న్స్ అంటారే, కర్మ రిటర్న్స్ అనేది మనకి కర్మ ఫలితాన్ని ఇచ్చేది కూడా రిటర్న్ ఫలితాన్ని ఇచ్చేది ఈ తారే. అందుకే అంటాం జ్యోతిషంలో ఈ తారని చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. పార్ట్నర్షిప్ బిజినెస్లకు పరిశీలించాలి, ఏ బిజినెస్లో సక్సెస్ అవుతాడు, ఏ బిజినెస్లో నష్టం వస్తుందని ఫలితాన్ని ఇదే వస్తుంది. ఎందుకంటే ప్రతి కర్మ ఫలితం, మీరు ఏ చిన్న కర్మ చేయండి, ఏ పెద్ద కర్మ చేయండి, కర్మ కర్మే, చిన్నదైనా పెద్దదైనా ఫలితం ఇచ్చేది మాత్రం పద్దెనిమిదో తార. ఈ ఫలితాన్ని అనుభవించేది ఇంకా నెక్స్ట్ జనరేషన్ అనుభవించే వాళ్ళు కూడా మనకి పద్దెనిమిదో తార నుంచే కనబడతారు.
అర్థమైందా? మనకి ఈజీగా కనపడుతుంది. మన ఇన్హెరిటెన్స్, మన పీపుల్స్, మన పెద్దవాళ్ళు ఏదన్నా చెడు పనులు చేశారు, తండ్రి ఏదన్నా నెగిటివ్గా కర్మలు చేశాడు, చేసినప్పుడు ఒక వాళ్ళ కొడుకు జాతకంలో ఈ పద్దెనిమిది తార మీద రవి సంచారాన్ని చూడొచ్చు మనం, రవి స్థితి పొందడం చూడొచ్చు. ఆ రవి వీళ్ళ లగ్నాత్ బ్యాడ్ హౌస్ లాట్ అవుతాడు, బాధకాధిపతి అవ్వచ్చు, నెగిటివ్ లాట్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఫలితం అయితే అతను చేసిన కర్మకి వారసులు అనుభవించటం. లేదు ఒక శని రాహుల్ కాంబినేషన్తో కొట్టింది, ఇలా శని కొట్టాడు, వాళ్ళు తాత ఏదో ఒక కర్మ చేశాడు, ఆ కర్మ ఫలితాన్ని నెగిటివ్గా తారవుతా ఇతని పిల్లోడి జాతకంలో శని కూర్చున్నప్పుడు తాత కర్మని ఇతను వారసత్వంలో ఇతను అనుభవిస్తాడు, నెగిటివ్ ఫలితాలను అనుభవిస్తాడు. రకం చెప్పాలంటే కర్మలు అంటామండి. మనం చేసే ప్రతి కర్మ కొంత మనం అనుభవిస్తాం, కొంత మన వారసులకి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇది క్రౌన్ ప్రిన్స్ అన్నమాట. అంటే మన కిరీటానికి వారసుడు ఎవరో నిర్ణయించింది. అంటే అంటే నీ కర్మలకు వారసుడిని నిర్ణయిస్తుంది అని. నువ్వు సంపాదించే సంపదకి వారసుని నిర్ణయిస్తుంది, నువ్వు చేసిన మంచి కర్మకి వారసుని నిర్ణయిస్తుంది, నువ్వు చేసిన చెడు కర్మకి కూడా వారసుడు ఆ తార అనేది డిసైడ్ చేస్తుంది. ఒకళ్ళ జాతకం చూసి వాళ్ళ నెక్స్ట్ జనరేషన్లో ఎవరికి వెళ్తారని చెప్పచ్చు, లేదా ఒకళ్ళ జాతకంలో ఎవరు కర్మ చేస్తాం వల్ల మనకి కష్టాలు వస్తున్నాయని కూడా ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవచ్చు. రెండోది, ఇతను చేసిన కర్మలో పూర్వీకులు చేసిన కర్మ టాలీ అవుతా ఉంటుంది, ఇక్కడ నెగిటివ్ ఇస్తూ ఉంటుంది. అది ఏ దశల్లో వెళ్తారు, ఎప్పుడు ఇంకా ఇబ్బంది పడతారంటే ప్రతి మహాదశకి కూడా మీరు ఈ పద్దెనిమిదో తారీఖుని ఎప్పుడైతే చెక్ చేస్తుంటారో ఏ మహాదశలో మీరు ఏ సెక్టార్లో లాభాలు పొందుతారు, ఏ సెక్టార్లో నష్టాలు పొందుతారో కూడా తెలుస్తుంది. ఒకటే గుర్తు, శుభ యాక్సిస్ అనేది పద్దెనిమిదో తారీఖు మీద గ్రహాలు ఉండాలి, అర్థమా? అది శుభగ్రహం పద్దెనిమిదో తారీఖు మీద స్థితి పొందాలి. అది ఏదో దశలో పద్దెనిమిదో తారీఖు కనెక్ట్ అయింది అనుకో, అప్పుడు ఆ దశలో ఆ సెక్టార్ వల్ల వీళ్ళు ప్రాఫిట్స్ పొందుతారు అని చెప్పచ్చు, లేదా నష్టాలు పొందుతారని చెప్పచ్చు. ఇట్లా మీరేంటంటే అన్ని రకాలుగా పద్దెనిమిదో తారీఖుని చెక్ చేయాలి. మీ దగ్గరకు వస్తుంటారు కదా ఫలితం కోసం, మనం చేద్దాం అనుకుంటున్నానండి, బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, పార్ట్నర్ని వెతుకు పెట్టుకుందాం అనుకుంటున్నాను. పార్ట్నర్ అనుకోగానే రెండు లెక్క వేయాలి. ఒకటి, లగ్నాత్తు చంద్రాత్తు పద్దెనిమిదో తారీఖు ఎలా స్థితి పొందింది, ప్రస్తుతం ఇతనికి ఏ మహాదశ వస్తుంది, ఏ మహాదశ వచ్చినప్పుడు ఆ మహాదశ అనాథ నుంచి పద్దెనిమిది తార మీద అశుభగ్రహం ఏమైనా కూర్చుందా, కూర్చుంటే ఈ మహాదశలో ఇతను పార్ట్నర్షిప్ చేస్తాం వల్ల నష్టం వస్తుంది అని చెప్పొచ్చు. అర్థం? ఆ నష్టాన్ని ఇచ్చే పోలికలు కూడా ఆ గ్రహాన్ని బట్టి ఆ పర్సన్ ఇలాగ ఉంటాడండి, ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉన్న క్యాండిడేట్ నీ లైఫ్లోకి వస్తాడు పార్ట్నర్గా, ఇతని వల్ల నీకు నష్టం వస్తుందని కూడా చెప్పచ్చు. అప్పుడు మనం ఏంటంటే అవాయిడ్ చేయొచ్చు. కానీ కర్మ అనేది అవాయిడ్ చేయనీది అది, ఎందుకంటే కర్మ ఫలితం ఇవ్వడానికి రెడీగా ఉంటుంది పద్దెనిమిది తార.
అప్పుడు మనం ఏం చేస్తామంటే అక్కడ నెగిటివ్ గ్రహాలు కూర్చున్నప్పుడు ఆ శాంతి కార్యక్రమాలు లాంటివి చేయించుకోవాలి. అంటే అంటే ఆ నక్షత్ర మంత్ర జపం చేయటం, ఆ నక్షత్రంలో కూర్చున్న గ్రహానికి సంబంధించిన దానాలు చేయటం, మనం అర్థమైనా ఆయా వ్యక్తులకి మంచి పనులు చేయటం, ఇలాంటి పనులు చేయాలి. అంటే క్వైట్ ఆపోజిట్లో మనం ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవాలి. ఆ నక్షత్రంలాగా మనం బిహేవ్ చేయటం, ఆ నక్షత్రంలో కూర్చున్న గ్రహంలాగా కోపడతాం, చిరాకు పడతాం, ఎవరన్నా ఏదో మో మోసేద్దాం మూసేద్దాం ఇలాంటి తెలివితేటలు ప్రదర్శించడం, ఒకరిని డీఫేమ్ చేయటం, ఇలాంటి లక్షణాలు అనేది మనకి చేపించే అవకాశం ఉంటుంది. ఆ గ్రహం అలాంటి ప్రభావాన్ని మనలో కలిగిస్తుంది. పర్టికులర్ వ్యక్తుల మీద కూడా మనకి ఆ టైప్ ఆఫ్ ఫీలింగ్ కలుగుతుంది. రీజన్ ఏంటంటే ఆ తార ప్రభావం మనలో మొదలైంది అని. ఒక మహాదశలో పద్దెనిమిదో తార కర్మ ఫలితాన్ని ఇవ్వడానికి రెడీ అయినప్పుడు అది మనల్ని ప్రభావితం చేస్తుంది. ఎప్పుడైనా సరే ఎప్పుడైనా పద్దెనిమిది తార ఆల్మోస్ట్ మనకి యాక్సెస్లోనే పడుతుంది మహాదశ నుంచి. అది మహాపడితే అష్టమ భావంలోనూ నవమ భావంలో కనెక్ట్ అయి ఉంటుంది మహాదశనాథం నుంచి. ఇప్పుడు మనం తీసుకున్నాం అశ్విని నక్షత్రంలో ఒక గ్రహం నడుస్తుంది, పద్దెనిమిది తార మనకేమవుతుంది డిఫాల్ట్గా ఇదే పడుతుంది. ఇది మూల మూల నక్షత్రం వెనకాల ఉందా మనకి జ్యేష్ఠ పడుతుంది. అర్థమైంది మేడం? లేదు ఇక్కడ మూల నక్షత్రంలో కూర్చుంది సరే, పద్దెనిమిది తార మనకేమవుతుంది శని నక్షత్రం పడుతుంది. ఎందుకంటే ఇటు ఇరవై ఎనిమిది నక్షత్ర పథకంలోకి వెళ్తాం కదా మనం. ఇరవై ఎనిమిది నక్షత్రాల పథకంలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ మూల నుంచి చూసుకున్నప్పుడు అక్కడ మనకు ఆశ్లేష అనుకుంటాం, కాకుండా శనిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి అభిజిత్ ఒకటి వస్తుంది క్యాలిక్యులేషన్లో. పైన చూసుకుంటే అభిజిత్ క్యాలిక్యులేషన్లోకి రాదు పద్దెనిమిది. అర్థమైందా? మొదటి సర్కిల్ నుంచి చూస్తే అభిజిత్ రాదు. అర్థమైందా? రెండో సర్కిల్లో మనకేంటంటే అభిజిత్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ఎట్లా చూసుకున్నా మనకేంటంటే అష్టమ భావానికి వస్తుంది. ఇప్పుడు ఒక భరణి నక్షత్రం అనుకోండి, పద్దెనిమిది ద్వారా మనకేమవుతుంది డిఫాల్ట్గా మూల అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు నవమ భావంలోకి వస్తుందిగా. అర్థమైందా? నవమభావంలోకి ఈ తార వచ్చిందనుకో, ఒక రకంగా చెప్పాలంటే పద్దెనిమిది తార అది మంచి ఫలితాలను ఇస్తుంది తన లైఫ్లో అని చెప్పొచ్చు మనం, రిస్క్ కంటే కూడా. అర్థమైందా? ఎందుకంటే నవమానికి కనెక్ట్ అయింది అది తన భావం నుంచి. అలాగే అష్టమానికి కనెక్ట్ అయితే మన కర్మ ఫలితాలు మన జీవితంలో కొన్ని నెగిటివ్గా అనుభవించే అవకాశం ఉంటుంది అని చెప్పొచ్చు. అయితే బాగా మంచిగా అలా చెడా. ఇప్పుడు ఉత్తరా తీసుకున్నాం అనుకోండి, ఉత్తరా తీసుకుంటే మనకి ఇది ఏమవుతుంది, పద్దెనిమిది తార ఒకటో పాదం తీసుకుంటే మహా అయితే మూల అవుతుంది. మూల ఉత్తర ఒకటో పాదంగా అయితే ఓకే, నో ప్రాబ్లం. అలా కాకుండా వృషభ రాశిలో ఉత్తర నుంచి చూస్తున్నప్పుడు మళ్ళీ మూలే అవుతుంది పద్దెనిమిది తారగా. లాజిక్ అర్థమైందా? ఉత్తర ఒకటో పాదం తీసుకుంటే మనకి పంతొమ్మిదో తార ఏమవుతుంది, ఉత్తర అవుతుంది. అర్థమైందా? దాని వెనకాల పుబ్బ అనేది పద్దెనిమిదో తార అవుతుంది ఉత్తర ఒకటో పాదానికి. అది నష్టమేం లేదు, భాగ్యం అవుతుంది కాబట్టి. ఉత్తర రెండు మూడు పాదాలు తీసుకున్నాం అనుకో, ఈసారి అది అష్టమంలో పడుతుంది. అదే ఇదే పూర్వాషాఢ అనేది.
సారీ పూర్వాషాఢ. ఇప్పుడు ఉత్తరా తీసుకున్నారు మేడం, వృషభ రాశిలో ఒకటో రెండు మూడు నాలుగు పాదాలు. ఉత్తరా నుంచి తీసుకుంటే మనకి పంతొమ్మిదో తార ఉత్తరాషాఢ అవుతుంది. ఆ కృత్తికా నుంచి తీసుకుంటే, సారీ నాదే తప్పు, ఎంతకాడికి సూర్యుడు లెక్కలో ఉండా.
కృతికా సార్, అదే చెప్ప.
కృత్తికా నుంచి తీసుకుంటే
ఆ, ఉత్తరాషాఢ అవుతుంది,
ఉత్తరాషాఢ పంతొమ్మిది అయితే మనకి పూర్వాషాఢ పద్దెనిమిది అయింది.
పూర్వాషాఢ అవుతుంది, పూర్వాషాఢ అవుతుంది. ఉమ్,
అది ఒకటో పాదం ఉత్తరలా పుట్టినాడికి తొమ్మిదో భావం అవుతుంది. అది రెండు మూడు నాలుగు పుట్టినాడికి ఎనిమిదో భావం అవుతుంది.
అవును అవును.
అర్థమైందా? ఈ తొమ్మిది ఎనిమిది కాన్సెప్ట్ మీరు కనిపెట్టారనుకోండి, ఒకటి జీవితంలో ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ పొందే అవకాశం ఉందా, ఎక్కువ బ్యాడ్ రిజల్ట్స్ పొందే అవకాశం ఉందా అని ఒక రీజన్ మనకు అక్కడ కనబడింది తారస్థితిని పొందిన బట్టి, ఇది నక్షత్రాన్ని బట్టి, నక్షత్ర పాదాన్ని బట్టి. లేదనుకోండి కొంచెం డిస్టర్బెన్స్. రెండోది ఏంటంటే ఈ తారను చూసేటప్పుడు ఈ తార నుంచి కూడా మనకి ఏ ఏ గ్రహాలు అపోజిషన్ చేస్తున్నాయి, ఈ తారకి ఏ ఏ గ్రహాలు పాజిటివ్గా ఉన్నాయి, రెండు. ఈ తార మీద ఏ భావాధిపతులు శుభభావాధిపతులు కూర్చున్నారు, మూడు. ఇది కొంచెం జాగ్రత్తగా క్యాలిక్యులేషన్ చేసుకుని చూడాల్సి వస్తుంది మీరు, ఎందుకంటే ప్రతి కర్మ ఫలితం అనేది ఈ తార నుంచే వస్తుంది మన లైఫ్లో. మీరు చూడండి, ఏదన్నా మంచి రిజల్ట్స్ పొందిన రోజు చెక్ చేసుకుంటే కనుక ఆ తార మీద మీకు మంచి గ్రహాలు శుభ యాక్సెస్ ఇవ్వటం కానీ, ఆ తారని ఆ తార మీద గోచార సంచారం జరగటం కానీ, ఆ టైంలో మీకు ఆ పీరియడ్ నడవటం కానీ జరుగుతుంది. ఎందుకంటే మన పీరియడ్ నడవాలి. ఒక దేహాంతర దశ నడుస్తుంది మేడం మనకి ఎవ్రీడే దేహాంతర దశలో ఆల్మోస్ట్ అన్ని గ్రహాలు గంట రెండు గంటలు షేర్ చేసుకుని నడుస్తుంది మనకి. షేర్ చేసుకుని నడుస్తున్నప్పుడు పర్టికులర్ టైంలో మనకి పాజిటివ్ జరుగుతుంది, పాజిటివ్ ఫీలింగ్ జరుగుతుంది, మంచి రిజల్ట్స్ పొందుతున్నాం అంటే రీజన్ ఏంటి? ఆ గ్రహం మన జాతక చక్రంలో ఈ తారని శుభదృష్టితో యాక్సెస్ ఇచ్చింది అని. ఇప్పుడు సూక్ష్మ అంతర్దశల్లోకి వెళ్ళారు మీరు, ప్రాణాంతర దశల్లోకి వెళ్ళారు, పీరియడ్ ఎక్కువ కాలం నడుస్తుంది. అప్పుడు ఈ పద్దెనిమిదో తార మీద ఆ గ్రహం శుభ యాక్సెస్ ఇచ్చింది, ఆ గ్రహానికి పద్దెనిమిదో తారీఖు మంచి యాక్సెస్ పడింది, అంటే టూ ఫార్టీ డిగ్రీస్ అని సిక్స్టీ డిగ్రీస్ అని యాక్సెస్లో ఉంది ఆ గ్రహం. ఆ గ్రహం మన దశాంతరాల్లో నడుస్తుంది అంటే ఏంటి, ఈ పీరియడ్లో మనం ఏంటంటే మంచి మంచి విషయాలు వింటాం, గుడ్ రిజల్ట్స్ వింటాం, అర్థమైందా? మన ఫీలింగ్ కూడా చాలా బాగుంటాం, ప్రతి విషయంలో పాజిటివ్గా బిహేవ్ చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అదే నెగిటివ్ యాక్సెస్ పడింది ఆ తారకే, మనకు కూడా సూక్ష్మాంతరాల్లో వాటిల్లో ఆ తారాధిపతి యొక్క దశాంతర దశలు నడుస్తున్నాయి. ఇప్పుడు మనలో కూడా కొన్ని నెగిటివ్ ఫీలింగ్స్ రావటం, ప్రతికూలంగా వెళ్ళటం, కొంచెం డిప్రెస్ అవ్వటం, అలాగే అయిన తర్వాత మనకి నెగిటివ్ రిజల్ట్స్ రావటం మొదలు పెడతాయి.
అందుకే అంటాం పద్దెనిమిదో తారని కర్మ ఫలతార అంటాం. అన్ని కర్మల్ని ఫలితాన్ని ఇచ్చే తార. దీన్ని ప్రాక్టీస్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. మీ జాతకాల్లో చూసుకోండి, తర్వాత మీ క్లయింట్స్ జాతకాల్లో కూడా చెక్ చేయండి. మీరు గైడ్ చేయగలుగుతారు, బిజినెస్ గైడ్ చేయగలుగుతారు, మంచి బిజినెస్ గైడ్ చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా? అదే తారక రెమెడీ అయితే బ్యాడ్ తార ఉన్నప్పుడు రెమెడీ ఉంటుంది. రెమెడీ ఏం లేదు, సానుకూలంగా ఆలోచించడం ఒకటి, అర్థమైందా? ఆ గ్రహంలో ఇన్ కేసు బ్యాడ్ ప్లానెట్స్ ఉంటే దానికి సంబంధించిన దానాలు చేయటం ఒకటి. రెండోది ఆ నక్షత్రానికి సంబంధించిన బీజాక్షర మంత్రాలు పట్టిస్తా బ్యాడ్ ప్లానెట్ ఉన్నప్పుడు తప్పించుకుంటాం ఒకటి. సరే.